ఫ్రెండ్స్, సందీప్ రాజ్ డైరెక్షన్లో వచ్చిన మోగ్లీ మూవీ గురించి మాట్లాడుకుందాం. మీరందరూ ఈ సినిమాకు హైప్ ఎక్కడి నుంచి మొదలుపెట్టారు? బండి సరోజ్ గారి గురించే కదా. ఆ హైప్ను మీరు అలాగే మెయింటైన్ చేసుకుని మూవీకి వెళ్ళిపోండి. సినిమా నాకు ఎలా అనిపించింది, నాకు నచ్చిందా లేదా అనేది మొత్తం ఈ రివ్యూలో మాట్లాడేసుకుందాం. ముందుగా మూవీ స్టోరీ లైన్ గురించి మాట్లాడేసుకుంటే, ఒక అడవుల్లో పెరిగే మన హీరోకి అక్కడ జరుగుతున్న షూటింగ్లో హీరోయిన్ పరిచయం అవుతుంది. అక్కడ వాళ్ళు లవ్లో పడతారు. ఆ లవ్లో పడే ప్రాసెస్లో హీరో ఎలా బిహేవ్ చేశాడు, ఆ లవ్ ప్రాసెస్ ఏంటి, దాని తర్వాత ఏం జరిగింది, ఈ కథలోకి మన బండి సరోజ్ గారు ఎలా ఎంటర్ అయ్యారు అనేదే ఈ మూవీ స్టోరీ లైన్. మూవీ నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అఖండ మూవీతో కొద్దిగా డిసప్పాయింట్ అయినా సరే ఈ మూవీ నన్ను ఫుల్ సాటిస్ఫై చేసింది. పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు రిలీజ్ అయినప్పుడు కంటెంట్ కింగ్ అంటారు కదా, ఈ మూవీ దాన్ని ప్రూఫ్ చేసిందని నేను గట్టిగా నమ్ముతున్నా. కొన్ని కొన్ని సీన్స్ అయితే భలే వర్కౌట్ అయ్యాయి. ఇంకా మూవీలో పాజిటివ్స్ గురించి మాట్లాడేసుకుంటే, ఫస్ట్ హాఫ్లో వాళ్ళు బిల్డ్ చేసుకునే స్టోరీ బిల్డింగ్ తోపుంటుంది. చాలా బాగా చూపించారు ఒక్కొక్క క్యారెక్టర్ను. దాని తర్వాత చిన్నదా స్లో డౌన్ అవుతూ ఆ లవ్ స్టోరీ కొంచెం పర్లేదు, ఒక డీసెంట్ లవ్ స్టోరీ చూసామా అనిపించి ఇంటర్వెల్కి ఒక మంచి డీసెంట్ బ్యాంగ్ వచ్చేసిద్ది. అది బండి సరోజ్ గారిది. ఇంకా ఇంటర్వెల్ నుంచి అందుకునిద్ది మూవీ ఊపు ఒక రేంజ్లో ఉంటది. అంటే ఒక క్యాట్ అండ్ మౌస్ గేమ్ అంటారు చూడండి, ఆ రేంజ్లోకి వెళ్ళిపోయిద్ది మూవీ. ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయదు. మెయిన్ బండి సరోజ్ గారి క్యారెక్టర్ తోపంతే. ఆయన్ని మనం ఎలా అయితే చూసి ఇష్టపడతామో అలాగా సందీప్ గారు చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. తన యాక్టింగ్ కూడా వేరే లెవెల్లో ఉంది. ఏంట్రా బాబు ఈ రేంజ్లో ఎలా యాక్టింగ్ చేస్తున్నారు అనిపించేసిద్ది. రోషన్ గారు కూడా చాలా బాగా యాక్టింగ్ చేశారు. వీళ్ళిద్దరి ఫేస్ ఆఫ్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఓవరాల్గా క్లైమాక్స్, మన కాలభైరవ మ్యూజిక్ ఇవన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ఒక మంచి మూవీ చూసామనే ఫీల్ అయితే వచ్చింది. నెగటివ్స్ గురించి ఇలాంటి చిన్న మూవీస్లో మనం పట్టించుకోకూడదు. స్టోరీ కొన్ని చోట్ల కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మనం ఎంకరేజ్ చేస్తేనే ఇంకా మంచి మూవీస్ వస్తాయి. మూవీ చూశాక నాకేమనిపించింది అంటే, మన ఇండస్ట్రీకి రెండు కీలకమైన అంశాలు దొరికాయి అనిపించింది. ఒకటి బండి సరోజ్ గారు, ఈ మూవీతో ఆయన మంచి యాక్టర్ అని ప్రూవ్ చేసుకున్నారు. మరొకటి డైరెక్టర్ సందీప్ రాజ్ గారు, కలర్ ఫోటోతో తను ఏంటో ప్రూవ్ చేసుకున్నారు. మళ్ళీ ఈ మూవీతో ఇంకోసారి ప్రూవ్ చేసుకున్నారు. నన్నడిగితే మాత్రం మూవీకి టికెట్ బుక్ చేసుకోండి అనే చెప్తాను. ఓవరాల్గా మూవీ నాకైతే చాలా బాగా నచ్చింది. Please like, share and subscribe. Thank you for watching.